Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట మండలం కట్టమైసమ్మ ఆలయం వద్ద వరదల్లో చిక్కుకున్న 31 మందిని 2 హెలికాప్టర్ల సాయంతో రెస్క్యూ టీం బయటకు తీసుకొచ్చింది. మేకలబండ సమీపంలో బ్రిడ్జ్ పై మరో 9 మంది చిక్కుకుపోయారు. చీకటి పడిపోయి వాతావరణం అనుకూలించకపోవడంతో హెలికాప్టర్లు వెనుతిరిగాయి. ఎయిర్బోట్ల సాయంతో ఎన్డీఆర్ఎఫ్, ఫైర్ బృందాలు 9 మందిని సురక్షితంగా తరలించారు. ఇక ఇప్పటి వరకు మొత్తం 41 మందిని అధికారులు, రెస్క్యూ బృందాలు కాపాడాయి. మరోపక్క పెదవాగు ప్రాజెక్టుకు ప్రమాదకర స్థాయిలో వరద నీరొస్తుంది. దీంతో ప్రాజెక్టు కట్టకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం 69,000 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. ఇప్పటికే 35,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. ప్రాజెక్టు కట్ట తెగితే ఆంధ్రప్రదేశ్ వేలేరుపాడు మండలంలోని కమ్మరిగూడెం, వసంతవాడ సహా 5 గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉంది. పరిస్థితిని జిల్లా collector Jitesh Patel, SP Rohit Raj, MLA Jari Adinarayana దగ్గరుండి సమీక్షిస్తున్నారు.
ఇప్పుడు వరద ఇంకా పెరిగింది, ఎలాంటి పెరిగింది వరద పెరిగింది.
పెరిగింది ఇప్పుడు.